ఆహ్వానం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సావిత్రిబాయి ఫూలే ఏడు వందల పేజీల మహాగ్రంథం ఆవిష్కరణ సదస్సు. లుంబిని వనం, Ambedkar research centre, Ambedkar colony, Ponnuru. మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం పది గంటలకు. సావిత్రిబాయి ఫూలే katti Padmarao గారి తొంభై రెండవ గ్రంథం అంకితం. ఆంధ్రప్రదేశ్లో సావిత్రిబాయి ఫూలే వల్లే విద్యా వ్యాప్తికి కృషి చేసిన మహిళా జీవన జ్యోతులు కట్టా నాగేశ్వరి గారు, మండే మాధవీలత గారు, నేతల భారతి గారులకు అంకితం. పుస్తక స్వీకర్త శ్రీ మండే నాగేశ్వరరావు గారు. పుస్తక ఆవిష్కర్తలు బి గృహలక్ష్మి గారు, కత్తి స్వర్ణకుమారి గారు. ఆత్మీయ అతిథులు బిఎం లీలాకుమారి గారు, అడే బుజ్జి గారు, బండి రుక్మిణి ప్రసన్న గారు, పిల్లి సుజాత గారు, తలకాయ రజని గారు, సుకన్య గారు, తేళ్ల సులోచన గారు, గద్దె రత్నశ్రీ, బత్తుల నీలిమ గారు, నందిని డక్కుమల్ల. అభినందనలు. Vemu Madhav, Akkidasu Joshua, Gaddam Vijayarao, T Krishna, Shikha Akash, doctor Kanaparthi Abraham Lincoln, Talakaya Ashok, Darla Singaiah గారు, దళిత ఉద్యమ బాధ్యులు, లోకాయత పబ్లికేషన్స్ బాధ్యులు అందరూ హాజరవుతున్నారు. ఉప సంచాలకులు కత్తి చేతన్, హోస్ట్ కత్తి లోకాయత్. పుస్తక ప్రదర్శన నిర్వహణ గేరా ప్రసన్నకుమారి, జె రాణి. నిర్వహణ లోకాయత పబ్లికేషన్స్, ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ.